అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే పిఠాపురము గడ్డ Pawan Kalyan అడ్డ. అంటే పూర్తిగా పిఠాపుర సామ్రాజ్యాన్ని Pawan Kalyan గారు పూర్తిగా స్వాధీనం చేసేసుకున్నారట. ఇకపోతే గతములో ఈ సామ్రాజ్య అధినేతగా ఉన్నటువంటి SVSN Varma గారిని బయటికి తోసేసి ఆయన యొక్క సామ్రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. బాబు గారి చెబితే ఆ సామ్రాజ్యము మొత్తము కూడా మన Pawan Kalyan గారికి ఎస్వీఎన్ వర్మ అప్పగించారు. ఇంతవరకు బాగానే ఉంది. వర్మ గారు చేసినటువంటి త్యాగానికి ప్రతిఫలముగా బాబు గారు ఎమ్మెల్సీ టికెట్ నీకు ఫస్ట్ లిస్ట్ లోనే ఇస్తానని చెప్పి ఆయనకు ప్రామిస్ చేశారు. కానీ బుస్సుబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చారు, కానీ మన వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఆ యొక్క వేదనను తట్టుకోలేక వర్మ గారు గిలగిల గిలగిల కొట్టుకొని ఏడుస్తున్నారు. ఇకపోతే బాబు గారు గతములో ఏమి ప్రామిసులు చేశారు, Pawan Kalyan గారు ఏమి చేశారు, ఒక్కసారి విందాము. చెప్పండి బాబు గారు.
ఈరోజు మళ్ళా మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు మనం పొత్తులు పెట్టుకున్నాం. ఈ పొత్తులు పెట్టుగా ఇక్కడే వర్మ గారు ఉన్నారు పిఠాపురం నుంచి. ఆయన అనుమాయులు కూడా చాలా మంది నాయకులు కార్యకర్తలు వచ్చారు. పిఠాపురం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా సమర్థవంతంగా ఎప్పటికప్పుడు నర్చర్ చేసి వర్మ గారు ఆ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా నడిపించారు. కష్టాలు పడ్డారు,
ఈ అందమైన లోకంలో మన లైఫ్ ఇంత.
ఇబ్బందులు పడ్డారు. అయినా కూడా ఎక్కడా వెనుదిరుగులా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి. అయినా కూడా ఎక్కడా వెనుదిరగకుండా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అలాంటి వ్యక్తి ఈరోజు Pawan Kalyan గారు భీమవరంలో పోటీ చేస్తారనుకున్నాం, కాదు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటే ఆయన కోసం త్యాగం చేయమని నేను మన వర్మ గారిని కోరా,
బలి బలి బలిరా బలి బలి బలిరా పటాకిందే మైసమ్మకు మేకలు బలిరా బలి బలి బలిరా బలి బలి బలిరా.
బాబు గారు మీరు ఎంత గొప్పవారు బాబు గారు. Pawan Kalyan కోసము చక్కగా మేకను బలి ఇచ్చినట్టు వర్మ గారిని తీసుకెళ్లి బలి చేశారు కదా బాబు గారు. పోనీలేండి, బలి చేయించి ఆ సీటును త్యాగం చేయించి కనీసము ఎమ్మెల్సీ సీట్ ఇస్తానన్నారు. ఎంత మోసం చేస్తారు అనుకోలేదు బాబు గారు. మాకు దుఃఖము ఆగడం లేదు బాబు గారు.
తప్పకుండా అంగీకరించారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఏదైతే ఈరోజు Pawan Kalyan గారు ఈరోజే కాదు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి దానికోసం పనిచేసిన వ్యక్తి Pawan Kalyan గారు.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడ.
అలాంటి వ్యక్తి అక్కడ పోటీ చేసినప్పుడు ఒక పొత్తు ధర్మంలో వర్మ గారికి ఇబ్బంది ఉంటుంది, కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది.
కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది. నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను, మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున
బాబుగారు మీరు ఇక వంట పెట్టింది చాలు గాని అసలు విషయానికి రండి బాబుగారు. ఆయనకు ప్రతిఫలంగా ఏమిస్తారు చెప్పండి బాబుగారు.
మొదటి విడత లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు.
నువ్వు ఇస్తావు, నాకు తెలుసు. ఎందుకంటే basically you're God, you're very good God.
Varma గారు మీరు ఇలా బలైపోతారని నేను కల్లో కూడా ఊహించలేదు. కనీసం బలైపోతాయిపోయారు, కనీసము ప్రతిఫలమన్నా దక్కుతుందంటే పూర్తిగా మిమ్మల్ని Pawan Kalyan బలి చేశారు. ఇంకా మీకు అర్థం కాకపోతే ఏమి చెప్పాలి వర్మ గారు? నా కంట వెంట దుఃఖము ఆగడము లేదండి.
శాసన మండలికి వస్తారు. శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి.
ఏయ్, ఏమన్నారు? తీరిందా? తీరిందా?
వర్మ గారు మీ త్రిబుల్ ఆర్ గారు ఏం చెప్పారో విన్నారు కదా, తీరిందా మీకు దూళ అన్నారు. నిజమే, మీకు పూర్తిగా తీరిపోయినట్టుంది. కానీ త్రిబుల్ ఆరుకున్న తెలివిలో 1% కూడా మీకు లేదు. 5 రోజుల్లో టీడీపీలో చేరి చక్కగా ఎమ్మెల్యే అయిపోయి వెంటనే డిప్యూటీ స్పీకర్ పదవి కూడా పొందేశారు. మరి అది బాబు గారి యొక్క క్షత్రియులకు చేస్తున్నటువంటి మేళ్ళు.
అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మ గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ.
బాబు గారు మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ప్రపంచంలో ఎవరైనా అబద్ధాలు చెప్పగలటువంటి సామర్థ్యము ఉన్న వారెవరన్నా అంటే దానికి బ్రాండ్ అంబాసిడర్ మీరే బాబు గారు. ప్రతీది అబద్ధము, చూపు అబద్ధము, మాట అబద్ధము, క్రియ అబద్ధము, ప్రతీది అబద్ధమే. పాపం ఈ పిచ్చి వర్మను మోసము చేశారు, విలపిస్తున్నాడు, తగిన శాస్తి జరిగింది పాపము.
నా సొంత చిన్నాన్ని నేను చంపుకున్నాను, నువ్వెవడని అడుగుతుంటే జగన్మోహన్ రెడ్డి ఇంకే మరి ప్రజలు గొడవలు పెట్టడానికి ఇంకేముందండి? మా చిన్నాన్న నా సొంతం అంటున్నాడు.
వర్మ, ఏమిటి నీకీ కర్మ? ఇటువంటి అసందర్భ ప్రేలాపన పేలే కదా నీకు బాబు చక్కగా గూటము దూర్చాడు. సిగ్గు తెచ్చుకో ఇప్పటికైనా సొల్లు ఆపి. వర్మ గారు మీకు ఇప్పుడు కొన్ని క్వశ్చన్లు. మీరు Pawan Kalyan గారిని విపరీతముగా లవ్వాడేస్తున్నారట. అది 1 side love, 2 side love, 3 sides love? సరే వర్మ గారు, ఆయనలో అదేనండి మీరు లవ్ చేస్తున్న Pawan Kalyan లో మీకు నచ్చని విషయం ఏమిటో చెప్పండి.
ఆయన ముక్సూటిగా మాట్లాడడం, ఎదటి వ్యక్తిని ఎలా గౌరవించాలన్నది ఆయన దగ్గర నేను కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అంటే బయట చూసిన Pawan Kalyan కి దగ్గరగా చూసిన Pawan Kalyan గారికి చాలా తేడా ఉంది. దగ్గరగా ఆయనతో ప్రయాణించినోడు ఇంకా ఆయన వదలడు. క్వశ్చన్. ఆయన విధానాలన్నీ కూడా ఓపెన్ హార్టెడ్. మిగిలిన పొలిటికల్ లీడర్స్ లాగా మనిషి ముందు ఒకటి, మనిషి వెనకాల ఒకటి, వీరికొక హామీ ఆడికొక హామీ, ఆ పద్ధతులు లేవు. సిన్సియర్గా ఆయన ఏంటంటే ఏది చెప్పాలో అది స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తారు. మేము కూడా అదే పద్ధతిలో ఉన్నాం కాబట్టి మాకు ట్యూన్ అయింది ఇద్దరికి.
గొర్రె కషాయాన్ని నమ్ముతుందంటే ఏమిటో అనుకున్నాను. గొర్రె వర్మ నీవే పెద్ద గొర్రెవని తెలిసిపోయింది. ఇక మన ప్రియతమ నేత Pawan Kalyan గారు వచ్చారు. వారు మొదలు పెడతారు సోది, మొదలు పెట్టండి కళ్యాణ్ గారు.
మాట్లాడతారు ఈయన. నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతాడో నాకు తెలుసు. వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి, ముఖ్యంగా వర్మ గారికి. నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
వర్మ గారు విన్నారు కదా, ఆయన్ని మొత్తం మీ చేతిలో పెట్టారు. మరి ఎలా పిసుకుతారు? పిసకండి ఆయన్ని, పిసికి చక్కగా గెలిపించండి.
గెలవాలంటే గెలవచ్చు, అలా కాదు కదా. గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి, మర్చిపోయేలా ఉండిపో.
ఇకపోతే మన ప్రియతమ నేత నాదెండ్ల మనోహరి గారు వచ్చారు. ఈ మనోహరి చెప్పిన విషయాలు జాగ్రత్తగా విందాము. తొక్క తోలా వాడవుడు వర్మ అంటున్నాడు. చెప్పండి మనోహరి.
చెక్ పెట్టడానికి అవసరం ఏముంది? ఇది Pawan Kalyan గారి నియోజకవర్గం, ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది Pawan Kalyan గారి అడ్డా, అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా వర్మ గారు చాలా సీనియర్ పొలిటీషియన్ అండి అంటారు. అయితే పదవులు ఎవరికి కేటాయిస్తారనేది ఏ పార్టీ అధిష్టానం అది నిర్ణయం తీసుకుంటారు. Pawan Kalyan గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు.
మనోహరి గారు ఏమంటున్నారు? Pawan Kalyan గారు మనకు సాయం చేసిన వాడిని నెట్టి గుడ్డేసేసి అధపాతాళానికి తొక్కేద్దాము, తోలు తీసేస్తాను, తొక్క పీకేస్తాను, తొక్కేస్తాను అధపాతాళానికి అని అరుస్తున్నారా? నాకు ఒకటి అర్థమైంది, ఆయన ఎప్పుడు అధపాతాళానికి తొక్కేస్తా అధపాతాళానికి తొక్కేస్తానంటే ఏమో అనుకున్నాను. ఇప్పుడు పిఠాపురంలో మన వర్మను కూడా అధపాతాళానికి తొక్కేసినట్టుగా అర్థమవుతుంది. ఇకపోతే ఫైనల్ గా మా వర్మకి ఎండు కార్డు పడిపోయినట్టే అతనికి భవిష్యత్తు ఏమాత్రము కనపడడం లేదు, అంతా కూడా అగమ్య గోచరము. అందరికీ నమస్కారం. ఇదండి వర్మ యొక్క విశేషాలు. బాయ్.